హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు అయితే శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఉన్నానండి. స్టోర్ వచ్చేసి Lb nagar Lpt Market లో ఉంటుంది. ఈరోజు పట్టు చీరలతో పాటు ఫ్యాన్సీ చీరలు కూడా చాలా ఉన్నాయి. అంటే మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయిలేండి మనందరి కోసం. అలాగే ఒక చీర తీసుకున్నా కూడా ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. అసలు ఆఫర్స్ ఏంటి, కలెక్షన్ ఏంటి ఒకసారి తెలుసుకుందాం పదండి.
హాయ్ అమ్మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Mahalakshmi Silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి Lb nagar లొకేషన్లో ఉంటుందండి, Lpt Market. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven, one thirty eight అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ రెండు వెరైటీస్ మీద కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. వీడియోని స్టార్టింగ్ చేయండి వరకు తప్పకుండా చూడండి. సింగిల్ శారీ కూడాను మీకు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా షిప్పింగ్ అనేది ఉంటుందండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం. ఫస్ట్ వెరైటీ అమ్మా, టిష్యూ పట్టుమా.
ఫస్ట్ వెరైటీ అయితే చూద్దాం.
మనకి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో మిక్స్డ్ కాంబినేషన్లో ఉంటుందమ్మా. టిష్యూలోనే చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందమ్మా.
ఇలా
ఇది మార్కెట్లో సింగిల్ శారీని మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
నైన్ ఫిఫ్టీ
సింగిల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది చూడండి.
సింగిల్. ఆహాహా. అంటే ఇందులో ఎన్ని పీసెస్ అయినా మనం ఆర్డర్ చేసుకోవచ్చండి.
ఎన్ని పీసెస్ అని మల్టిపుల్గా చూడండి.
ఇదొక డిజైన్, అంటే ఇందాకటి
బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా ఇది చూడండి.
సో క్లాత్ కూడా చూడండి మీరు, ఇట్లా సాఫ్ట్గా ఉంది. నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఈ శారీ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ మా.
ఇది కాదు, ఓకే, ఇది ట్వెల్వ్ హండ్రెడా?
ఇది ఇది ట్వెల్వ్ హండ్రెడ్ చూడండి.
ఓకే ఓకే
మనకి బ్రోకెట్ వచ్చింది కాబట్టి మా చూడండి, కంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కంట్రాస్ట్ వస్తుంది మా.
ఆహాహా.
చూడండి, ఇలా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, మనకి టూ డిజైన్స్, ఒకటి నైన్ ఫిఫ్టీది, ఇది ట్వెల్వ్ హండ్రెడ్ది.
చూడండి, ట్వెల్వ్ హండ్రెడ్ బనారస్ ఫ్యాన్సీలో
బాగుంది చాలా. లుక్ అంతా కూడా మనకి పట్టు స్టైల్లో లుక్, కాకపోతే బనారస్ ఫ్యాన్సీ క్లాత్ సాఫ్ట్గా ఉంటుంది.
చూడండి, పట్టు స్టైల్ ఉంటుందమ్మా. చూడండి, నీళ్ళెంత వరకు మనకి ఫుల్ బుట్ట వస్తుంది. పైన వచ్చేపాటికి చిన్న బుట్ట వస్తుందమ్మా. చూడండి, పళ్ళు కూడా షార్ట్ పళ్ళే వస్తుంది. మనకి దీంట్లో వచ్చేసి ఈ డిజైన్లో రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందమ్మా. శారీ మిడిల్ పార్ట్ అంతా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది, మన గ్యాప్ అనేది ఉండదు. చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్ కూడా ఉంది. ఇది మంచి బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను మా. మంచి కాంబో ఆఫర్, థర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్.
థర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి.
చూడండి, ఇది ఒక డిజైన్. ఇది మనకి ఫుల్ బుట్ట వస్తుందండి. ఇది చిన్న బుట్ట వస్తుంది చూడండి ఇలా.
టూ డిజైన్స్ అండి. ఒకటి ఆ చీర, ఒకటి ఈ చీర అట్లా తీసుకోవచ్చు.
మనకి దీంట్లో వచ్చేసి పళ్ళు కాంట్రాస్ట్ ఉంటుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది చూడండి, విత్ బుటా వెరైటీ వస్తుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
కలర్స్ బాగున్నాయి, క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది.
మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుందండి. షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి మరెన్నో వెరైటీస్ కూడా చూసుకోవచ్చు, క్వాలిటీలు కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు అండి.
చూడండి, ఇవన్నీ థర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ బెన్నీ సిల్క్లో అమ్మా.
చూడండి కలర్స్, డిజైన్స్ కొత్తగా ఉందండి డిజైన్. ఇక్కడ బార్డర్లో కలంకారీ ఇచ్చారు గ్యాప్ బార్డర్తో పాటుగా. మళ్ళీ ఇది వీవింగ్తోనే వీవింగ్తోనే ఓకే, బూటా మాదిరిగా ఇచ్చారండి, బాగుంది.
వీవింగ్ కాదమ్మా, ప్రింటెడ్ వస్తుంది ఇది. చూడండి, క్లాత్ అనేది కూడా చాలా స్మూత్ ఉంటుంది, ఇది రింకిల్ ఫ్రీ ఉంటుంది. చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది మన కలంకారీతో. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది మా ఇలా.
చాలా సాఫ్ట్గా నీట్గా.
లైట్ వెయిట్ కూడా వస్తుంది మా. ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయి, సమ్మర్ కూడా చాలా బాగుంటుంది ఇది.
ఆఫీస్ వేర్కి
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only nine seventy five rupees మాత్రమే అమ్మా.
బెస్ట్ ప్రైస్లో ఉన్నాయో చూడండి, nine seventy five only.
Nine seven బయట మార్కెట్లో ఇదే శారీస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నాం ఈ క్వాలిటీ వచ్చేసి. చూడండి, దీంట్లో మనకు
ఓకే, డిజైన్స్ కూడా ఉన్నాయి ఇందులో. అంటే డబుల్ బార్డర్ మా లాగా ఇచ్చారు చూడండి ఇందులో. ఈ డిజైన్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయి.
ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది ఇది. చూడండి,
ప్రైస్ అదేనా సార్ లేదంటే
ఓన్లీ నైన్ సెవెంటీ ఫైవ్ అన్ని ప్రైజెస్ కూడా.
నైన్ సెవెంటీ ఫైవ్?
ఇది కూడా ఫ్యాన్సీ వెరైటీ అమ్మా. మనకి బార్డర్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ వస్తుందమ్మా. మనకి కడ్డీ బార్డర్ లాగా ఉంటుంది, zari border. Sari middle part అంతా కూడా మనకి వీవింగ్ డిజైన్ వస్తుంది జరీతోనే. చూడండి, కంట్రాస్ట్ పళ్ళు విత్ డిజిటల్ ప్రింట్ అండి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. ఇది చిన్న బుట్ట వెరైటీ వస్తుంది మా వీవింగ్లోనే. చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా క్యాటలాగ్ పీసెస్ మా, single colour single design saris ఇవి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అమ్మా.
అసలు ఎంత బాగున్నాయో చూసారండి, థౌజండ్ ఫిఫ్టీ. ఆ ఫ్లవర్ డిజైన్ కూడా ప్రతి బార్డర్కి మారుతుంది. అంటే ప్రతి చీర బార్డర్ ఒక కొత్తగా ఉందన్నమాట. కొత్త డిజైన్ బట్ బడ్జెట్ ఫ్రెండ్లీ.
చూడండి,
చాలా బాగున్నాయి కలర్స్ కూడా. పీచ్ కలర్ చూడండి ఎంత బాగుందో,
ఇది వచ్చేసి బ్రోకెట్ డిజైన్ వస్తుంది ఇది. చూడండి
గ్రాండ్గా కూడా ఉంది. ఇది ఒక డిజైన్ అయితే.
చూడండి
ఇందాక వీవింగ్ లైన్స్ లాగా ఉంది కదా, ఇప్పుడు ఏంటంటే మనకి చీరలో అంతా కూడా వీవింగ్ ఫ్లోరల్లోనే వచ్చింది.
చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ కూడా అమ్మా. చూడండి, ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రం. కోటమ్మా, టిష్యూ కోటలో ఇది. చూడండి,
టిష్యూ అండి, ఎంత బాగుందో చూసారా. చిన్నగా మనకి ఇట్లాగా లీఫ్ డిజైన్ లాగా ఇచ్చారు.
లీఫ్ డిజైన్లో అలానే జెరీ లైన్స్ కూడా ఉంది, టిష్యూ లైన్స్ కూడా.
జరీ లైన్స్ బార్డర్ ఇట్లా సెల్ఫ్లో బాగుంది, లైట్ పింక్.
చూడండి, సరే చూడండి, పళ్ళు కూడా షార్ట్ పళ్ళే ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్లోనే ఉంటుంది మా ఇలా.
ఎట్లా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, only nine twenty five rupees మాత్రమే అమ్మా.
నైన్ ట్వంటీ ఫైవ్. నిజంగా అండి, అంటే ఎంత బెస్ట్ ప్రైస్.
చూడండి,
ఒక్కసారి చీరలు చూడండి, ఆ ఫీల్ అర్థమవుతుంది. మంచి క్వాలిటీ, మంచి డిజైన్స్. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వెరైటీ కథాన్మా. చిన్న బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ కూడా కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జెరీ వీవింగ్తో వస్తుంది బ్రొకెట్ డిజైన్. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి చూడండి బ్రోకెట్ ఉంటుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, మంచి బెస్ట్ షేడ్ కాంబినేషన్. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ మా.
టూ ఫైవ్కి టూ శారీస్ అండి.
చూడండి,
అంటే ఒక్క చీర కొనే ప్రైస్లోనే మనకి రెండు చీరలు వస్తున్నాయి.
టూ అది కూడా క్వాలిటీ కూడా చాలా ప్రీమియం క్వాలిటీ మా.
చిన్న బార్డర్, అంటే మనకి బార్డర్స్ కూడా రెండు రకాలు వచ్చాయి చూడండి. ఇదొకటి నేమ్ జరీతో ఇట్లాగా మనియా బార్డర్, ఇది కొంచెం పెద్ద బార్డర్.
చూడండి చూడండి మునియా బార్డర్ కూడా పెద్ద బార్డర్ వచ్చేసి అలానే ఇలా చూడండి.
ఇంకా డిజైన్స్ ఉన్నాయి అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా.
ఇవన్నీ కూడా క్యాటలాగ్ పీసెస్ ఇవి. చూడండి,
ఏవైనా రెండు చీరలు తీసేసుకోవచ్చు two thousand five hundred rupees.
five Hundred.
Cash on delivery ఉండదండి. మీరు స్టోర్కి వచ్చి చూస్తే మరీ మంచిది.
చూడండి,
ప్రీ పేమెంట్ చేయాలి ఆన్లైన్లో తీసుకునే వాళ్ళ కోసం.
ఇన్ని కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయి. ముంగా క్రెప్ మా ఇవి. చూడండి, మనకి బార్డర్ వచ్చేసి చెక్స్ బార్డర్ వచ్చేసి అందులో కూడా మనకి మీనాకరీ బుటా వెరైటీ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీ బుటా ఉంటుంది మా.
ఓకే,
పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే. గ్రాండ్ పళ్ళు విత్ టజల్ తోటి బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బుటా వెరైటీ వస్తుంది మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను మా. ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఎయిటీన్ ఫిఫ్టీ.
మన దీంట్లో కూడా మనకు ఒక టూ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంది. చూడండి,
టూ డిజైన్స్ ఉన్నాయండి. అంటే మీరు బార్డర్లో డిజైన్స్ చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది.
ఇట్లా చూడండి, ఇలా
చీరల్లో కూడా బూటాస్ అనేవి చేంజ్ అవుతూ ఉన్నాయి. త్రీ డిజైన్స్ వచ్చాయనుకుంటా ఇప్పుడు. ఇది ఇంకా బాగుంది క్లాత్ ఇట్లా Different.
సేమ్ చూడండి. Only eighteen fifty rupees మాత్రమే అమ్మా.
Eighteen fifty.
Next variety మా, ఇది వచ్చేసి డోలా జార్జెట్లో వస్తుంది ఇది క్లాత్.
డోలా జార్జెట్
చూడండి, బార్డర్ కూడా మనకి డిజైనర్ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న బూట వెరైటీ ఉంటుందమ్మా. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే.
చూసారా,
ఇది క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంది ఇది. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. చూడండి,
ఫుల్ బ్రొకేట్ అండి, బాగుంది, పెద్దగా ఉంది ఇట్లా పన్నా కూడా.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand two hundred rupees మాత్రం.
Two thousand two hundred.
two Hundred. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. చూడండి, మీకు ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. దీంట్లో వచ్చేసి కొంచెం స్టాక్ లిమిటెడ్గానే ఉంది, కొత్తగా వచ్చిన వెరైటీ ఇది. చూడండి, ఇది ఒక డిజైన్.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. Only two thousand two hundred. Banarasi georgette మా, సెల్ఫ్ కలర్లో వచ్చిన శారీ ఇది. చూడండి
డ్రాప్ బూటాతో వచ్చిందండి మొత్తం. ఇక్కడ టర్నింగ్ బార్డర్ ఇచ్చారు, సేమ్ ఉంది రెండు వైపులా కూడా.
చూడండి
కలర్ కూడా navy blue colour.
చూడండి గ్రాండ్ పళ్ళు వచ్చింది.
Blouse
బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ మా.
గ్రాండ్గా ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీంట్లో కాంట్రాస్ట్ బార్డర్స్ కూడా ఉన్నాయి. చూడండి, ఈ డిజైన్లో వచ్చేసి మనకు ఒక ఫైవ్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. ఇది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా.
Twelve fifty.
చూడండి, ఇలా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి చూడండి,
అంటే సెల్ఫ్లో వాళ్ళకి సెల్ఫ్లో కూడా ఉన్నాయి, ఇప్పుడు కాంట్రాస్ట్లో అనమాట.
సేమ్ ఫ్యాబ్రిక్ మా, జార్జెట్ సేమ్ ప్రైస్.
ప్రైస్ కూడా సేమే.
చూడండి
ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, నిజంగా అసలు మిస్ చేసుకోకండి, ఎందుకంటే మంచి మంచి క్యాటలాగ్ పీసెస్ వచ్చాయి ఇందులో. ఇదొకటి చూడండి, ట్వెల్వ్ ఫిఫ్టీ ఓన్లీ. బార్డర్లో అంతా కూడా ఫ్లవర్ డిజైన్ ఇది.
చూడండి ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ ఇది. చూడండి,
ఇదొకటి.
అలానే దీంట్లో మునియా బార్డర్ కూడా ఉందమ్మా. ఇలా ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇది చందేరి మన దగ్గర చాలా ఫాస్ట్గా సేల్ ఐటమ్ ఇది.
ఓకే,
కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీ బ్రోకెట్ డిజైన్ మా. థ్రెడ్ వీవింగ్తోనే వస్తుంది. పై పార్ట్ కూడా కాంట్రాస్ట్ బార్డరే. చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్కి త్రీ శారీస్ మా,
టూ థౌజండ్కి త్రీ శారీస్.
త్రీ శారీస్.
ఇది
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, మీరు మల్టిపుల్ పీసెస్ అనేది తీసుకోవచ్చండి.
బాగుందో చూడండి.
బల్క్ క్వాంటిటీ కూడా ఉంటుంది. చూడండి, మంచి గ్రీన్ బుటా వెరైటీ వస్తుంది. ఇలా red colour combination. Compulsory three saris అనేది తీసుకోవాలండి. ఈ ఆఫర్ అనేది బ్రేక్ చేయడానికి లేదు. చూడండి, ఇలా ప్లెయిన్ వచ్చేసి
ఇది ఒక టైప్, అంటే ప్లెయిన్ ఉండి బార్డర్స్ అనేవి సిల్వర్ జరీతో ఇచ్చారండి.
ప్లెయిన్ వస్తుంది.
ట్రెడిషనల్గా బాగున్నాయి ఇవి కూడా. ఇంకొక చిన్న బార్డర్, రుద్రాక్ష బుటాతో బార్డర్లో టెంపుల్ వీవింగ్తో వచ్చింది.
చిన్న బార్డర్స్ మాది కూడాను. టూ థౌజండ్కి త్రీ శారీస్. ఇది వచ్చేసి సాటిన్ పట్టుమా, మనకి డిజైనర్ పీసెస్ ఇవి. మనకి బార్డర్ కూడా మనకి సాటిన్లోనే వస్తుంది, సాటిన్ బార్డర్స్. మీరు గమనించినట్లయితే గోల్డ్ జరీ విత్ సిల్వర్ జరీతో మా.
మధ్యలో సో ఇట్లా వేవ్ డిజైన్లో ఇచ్చారండి వీవింగ్ అంతా కూడా ఎంత బాగుందో.
చూడండి
పళ్ళులో కూడా చూడండి డిజైన్ అయితే.
డిజైన్ గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది మనకి రన్నింగ్లో సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే వస్తుంది. చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇది బయట మార్కెట్లో సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు. మన బెస్ట్ ప్రైస్ మా ఆఫర్లో ఇస్తున్నాను, only four thousand one hundred.
విన్నారు కదా, ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి.
చూడండి,
కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి. ఒకసారి చూడండి, అసలు క్లాత్ అయితే ప్రీమియం అనమాట. Purple colour.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. మైసూర్ సిల్క్ శారీస్ మా ఇవి.
ఆహా, అసలు చీర చూడండి,
చూడండి, మనకి బార్డర్ వచ్చేసి పిచ్ why prints వస్తుందమ్మా. చూడండి,
గ్యాప్ బార్డర్ ఇచ్చి అందులో పిచ్వాయి ప్రింట్స్ అండి. మళ్ళీ ఇక్కడ ఎలిఫెంట్ వీవింగ్లో, ఇది ఈ బూటా మాత్రం వీవింగ్లో, సెల్ఫ్ కూడా ఉంది ఇందులో అయితే.
సెల్ఫ్
క్లాత్లో దగ్గరగా చూస్తే అర్థమవుతుంది. పైన వైపు కూడా చిన్న గ్యాప్ బార్డర్ ఇచ్చారు.
చూడండి, షార్ట్ పళ్ళు వస్తుందమ్మా. కాంట్రాస్ట్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ విత్ బుటా వెరైటీ వస్తుందమ్మా వీవింగ్లో. చాలా అంటే చాలా స్మూత్ ఉంటుందమ్మా శారీ ఇది. ఇవన్నీ కూడా designer pieces, single colour combinations అమ్మా ఇవి.
ఓకే,
ఇది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నాను, only two thousand five hundred.
Two thousand five హండ్రెడ్లో అండి.
Five hundred. ఇది కూడా
ఎక్సలెంట్ ఉన్నాయి. ఆ బార్డర్లో ప్రతి చీరకి డిజైన్ అనేది మారుతుంది.
చూడండి
అంటే కొన్ని పికాక్ డిజైన్లో, ప్యారెట్ డిజైన్లో, పిచ్వాయి ప్రింట్స్ ఇందాక చూసాము, అలా కొన్ని అట్లా అనమాట.
చూడండి
క్యాట్లాగ్ అయితే చాలా బాగుంది. Two thousand five hundred.
Five hundred.
ఇది ఇక్కత్ ప్యాటర్న్లో ఇచ్చారు చూసారా, అట్లా.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. బనారసి ఫ్యాన్సీలో మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో వచ్చిన శారీస్ మా ఇవి.
ఓకే,
చూడండి, క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంది.
సెల్ఫ్లో
చూడండి, కంచి బార్డర్ వస్తుంది, టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న బూటా వెరైటీ వస్తుంది మా. చూడండి, మనకి గ్రాండ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అమ్మా.
Seventeen fifty.
చూడండి, దీంట్లో ఇది ఒక డిజైన్. చూడండి, అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఇవి. చూడండి, ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి మంగళగిరి పట్టు శారీస్ మా. ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీ. సిల్వర్ జరీతో చిన్న బార్డర్ వచ్చేసి అందులో కూడా మనకి ఇకత్ ప్యాటర్న్ వస్తుందమ్మా.
ఓకే,
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న బూటా వెరైటీ.
చీర అంతా వచ్చేస్తుందండి.
చూడండి,
బార్డర్ చూడొచ్చు ఇట్లా.
గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand nine hundred rupees మాత్రమే మా. చూడండి,
Two thousand nine hundred.
మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. షాప్ విజిట్ చేశారంటే ఇవే కాకుండా నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకొని క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. మన దగ్గర పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి five gram gold wedding saris దాకా అవైలబుల్ ఉంటుంది పట్టు శారీస్లో.
ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి కొల్లం పట్టు అమ్మా.
నెక్స్ట్ కొల్లం పట్టులు చాలా.
ఇది కంచి బార్డర్ వచ్చేసి కుట్టు బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్ట వెరైటీ అమ్మా. చూడండి, పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డరే. మనకి మీనాకరీ పళ్ళు వస్తుంది కంట్రాస్ట్లోనే. బ్లౌజ్ అనేది కూడా మనకి కంట్రాస్ట్ ఉంటుంది మా. చిన్న ఎంబోజ్ వీవింగ్తో బుట్ట వెరైటీ వస్తుంది. చూడండి, దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నది కూడా మార్కెట్లో సింగిల్ శారీని టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ అమ్మా.
ఫోర్టీన్ ఫిఫ్టీ.
చూడండి
మంచి మంచి కలర్స్ వచ్చాయండి ఇందులో కూడా. ట్రెడిషనల్గా ఫంక్షన్స్కి అట్లాగా బాగుంటాయి. ఆరెంజ్ ఆనంద బ్లూ అట్లా చూడండి, pink and green, bottle green, Rani pink,
చూడండి,
ట్రెడిషనల్ స్టైల్లో లైట్ వెయిట్లో మళ్ళీ చాలా ఉన్నాయండి ఇందులో డిజైన్స్ అయితే. కొన్ని పేస్టల్ కలర్స్ కూడా తీసుకొచ్చారు ఇందులో చూడండి.
ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించినట్టుమా. ప్రీమియం క్వాలిటీతో వచ్చిన శారీస్ ఇవి. చూడండి, ఇలా చిన్న బార్డర్ కావాలన్నా ఉంది. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సెమీ కంచి పట్టు శారీ అమ్మా.
సెమీ కంచిలో కొత్త వెరైటీ, కొత్త డిజైన్. బార్డర్ అయితే చాలా బాగా నచ్చిందండి.
బార్డర్
పికాక్స్ చూసారా, నెమలి పింఛన్ కూడా, అంటే మంచిగా వీవింగ్ బాగా తీసుకున్నారు. మెయిన్ ఇందులో కూడా కలర్ ఫుల్ బూటా, లైట్ ఆరెంజ్ కనకాంబరం షేడ్, క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంది.
చూడండి, పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా.
కాంట్రాస్ట్లో.
మీరు బ్యాక్ సైడ్ గమనించినట్లయితే టోటలీ ఇన్నర్ లాక్ సిస్టమ్ ఉంటుంది మా. జేరీ అనేది ఎక్కడ కూడా తగలకూడదు కూడా గుచ్చుకోవడం కూడా ఉండదు. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ కూడా డిజైన్స్ ఉన్నాయి. బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను మా, ఆఫర్లోనే ఇస్తున్నాను. బయట మార్కెట్లో సెవెన్ థౌజండ్ నుంచి నైన్ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ వచ్చేసి only three thousand five hundred rupees మాత్రమే.
Three five బాగున్నాయి చూసారా కలర్స్.
Three five. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాలు, మన ఓన్ క్రియేటివిటీతో చేసినట్టు అవి. బయట మార్కెట్లో ఈ ప్రైస్ అనేది చెక్ చేసుకోవచ్చు, పర్చేజ్ చేసుకోవచ్చు మా. క్వాలిటీ కూడా చెక్ చేసుకొని చూడండి.
ముందు ఈ డిజైన్ అయితే కనపడదండి, అది మెయిన్. మళ్ళీ రెప్లికాస్ వస్తే ఇంకా చెప్పలేం కానీ. సో కొత్తగా వచ్చాయి
ఇవన్నీ కూడా ఈ డిజైన్స్ అనేది బయట మార్కెట్లో ఓపెన్ బార్డర్ శారీస్ అని two gram gold, three gram gold శారీస్లో వస్తుందమ్మా ఈ డిజైన్స్.
మా ప్యూర్, అంటే థర్టీ థౌజండ్ రేంజ్లో అట్లా వచ్చే చీరలు అనమాట.
ప్యూర్.
ఆ డిజైన్స్ కాన్సెప్ట్ మనం తీసేసుకొని ఇట్లాగా తీసుకొచ్చారు.
మన
ప్రైస్ విన్నారు కదా, ఎంత బెస్ట్ ప్రైస్.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి.
నీ కాంబినేషన్స్ కవర్ అయిపోయాయి.
స్పెషల్ షేడ్స్ ఉన్నాయి, అలానే డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి లైట్ వెయిట్ కంచి పట్టు శారీస్ ఇవి. చూడండి, ఇవన్నీ
లైట్ వెయిట్ కంచిపట్టు
కడ్డీ బార్డర్ వస్తుంది, అలానే బెంటెక్స్ బార్డర్ ఉంటుంది.
చూడండి.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీస్ ఉంది. ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన variety with silk mark certify sarees మా. గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది మా.
Blouse
ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవి. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only four thousand seven hundred rupees మా.
four thousand seven hundred.
Seven hundred.
Light weight పట్టు చీరలండి, ఇంకెప్పుడూ రన్నింగే. అలాగే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కూడా కాబట్టి బెస్ట్ ప్రైస్లో మంచి క్వాలిటీ చూడండి పట్టులు.
ఇవే కాకుండా మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుంది.
సో వెడ్డింగ్ కలెక్షన్ కావాలి అన్నా కూడా మీరు వచ్చేయచ్చండి మహాలక్ష్మి సిల్క్స్కి. చూసారు కదా, ఇవి combinations four thousand seven hundred ఎట్లా.
Seven hundred ma'am.
సో వీడియో అంతా చూసారు కదండి, ఆఫర్స్ చాలా బాగున్నాయి. ఆఫర్స్ కంటే కూడా జెన్యూన్ ప్రైస్ అనే చెప్పొచ్చు, మిస్ చేసుకోకండి. మంచి క్వాలిటీతో బెస్ట్ చీరలు అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.